చిన్నప్పుడు స్కూల్లో మనందరం ఒకే బాక్సులో అన్నాన్ని షేర్ చేసుకుని తిన్న సందర్భం, ఒకే ప్లే గ్రౌండ్ లో ఆడుకోవటం, ఒకే బెంచ్లో కూర్చోవటం, ఒకే బిస్కెట్ ని షేర్ చేసుకుని తినటం, ఇవన్నీ చేసినప్పుడు మనకి మన కులాలేంటో మన మతాలేంటో ఎవరికీ తెలియదు. అలా ఐక్యంగా బ్రతికిన మన మధ్య గత కొన్ని సంవత్సరాల నుంచి మాత్రమే ఈ యొక్క వైరస్ వ్యాపిస్తూ ఉంది. వీటన్నిటితో భవిష్యత్తులో ప్రజలు ఐక్యంగా జీవించే అవకాశం ఉండదు. కనుక ప్రతి ఒక్కరూ మేల్కుంటూ ఇటువంటి కుట్రలు చేసేవారు ఏ మతం వారైనా ఏ కులం వారైనా ఖండించాలని, వారిని దూరంగా పెట్టాలని, అందరం ఒకటిగా మన మతాలని పూజించుకుంటూ ఇతర మతాలని గౌరవించాలి. వీలైతే ఇతర మతాలను కూడా పూజించండి, తప్పేం లేదు, అది మీ వ్యక్తిగతం. ఒకరిని ఇంకొకరు విమర్శించే అధికారం ఎవరికీ లేదు. మనం స్వతంత్ర భారతదేశంలో నివసిస్తున్న స్వచ్ఛమైన నిజమైన భారతీయులం. ఇటువంటి అవరోధాలు చేసే వాళ్ళందరూ కూడా దేశద్రోహులు అవుతారని గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను. అందరం ఒకటిగా ఐక్యంగా బ్రతికే మన మధ్య అత్యంత ప్రమాదకరంగా పొంచి ఉన్న కులం అనే మత్తులో కొంతమంది మతంతో కళ్ళు మూసుకుపోయి ప్రేమ ఆప్యాయతలతో బ్రతుకుతున్న వారి మధ్య చిచ్చులు పెడుతున్నారు. ఈ మధ్య కాలంలో అది పట్టణాల నుంచి పల్లె స్థాయి వరకు చేరుకుంది. ఇది చాలా ప్రమాదకరం. దీనిని అన్ని కులాల అన్ని మతాల యువకులందరూ కూడా ఖండించాలని, అందరూ భారతీయులుగా జీవిస్తూ భారతదేశ అభివృద్ధికి పాటుపడాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.